హాయ్, హలో, నమస్తే అండి. Welcome to Mahalakshmi thoughts. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. అయితే నాకు కామెంట్స్లోని ఒక సిస్టర్ ఆర్ బ్రదర్ సిస్టర్ అడిగారు, గర్ల్స్కి పారామెడికల్లో ఏది బెస్ట్ కోర్స్ అక్క అని చెప్పి. డిఎంఎల్టీనా, అనస్థీషియానా, ఆర్ ఓటీ కోర్సా, ఏ కోర్సు బాగుంటుంది గర్ల్స్కి అని చెప్పి అడిగారు అనమాట. పేరు అభయ్ అని వచ్చింది. ఇందులో మనకి యూట్యూబ్ కామెంట్స్లో ప్రాపర్గా అదే వాళ్ళు ఏ నేమ్ పెట్టుకుంటే అదే నేమ్ వస్తుంది. సో అలా వచ్చిందనమాట. ఎవరికైనా సరే ఈ వీడియో యూస్ఫుల్ అవుతుంది అని చెప్పి చేస్తున్నాను. అంటే పారామెడికల్లో ఏ కోర్స్ బాగుంటుంది గర్ల్స్కి అంటే ఇదే బాగుంటుంది అని అయితే చెప్పడం కొంచెం కష్టమే. బట్ తను అడిగిన వాటిలో ఏమిటి అనేది చూద్దాం. ఫస్ట్ డిఎంఎల్టీ కోర్స్ బాగుంటుందా అని చెప్పారు. డిఎంఎల్టీ కోర్స్ అనేది గర్ల్స్కి చాలా బాగుంటుందండి. అంటే ల్యాబ్ టెక్నీషియన్ కోర్సే కాబట్టి తర్వాత వాళ్ళు బీఎస్సీ ఎంఎల్టీ కూడా చేయొచ్చు. ఈ డిఎంఎల్టీ కోర్స్ ద్వారా కూడా మంచి జాబ్ ఆపర్చునిటీస్ అయితే ఉంటాయి. అయితే ఇన్ గవర్నమెంట్లో కానీ, గవర్నమెంట్లో కొంచెం తక్కువగా ఉంటాయి. ప్రైవేట్ సెక్టార్స్లో అయితే హాస్పిటల్స్లో ఇప్పుడు మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో మ్యాక్సిమం ఒక 10 మెంబర్స్ని ఈ డిఎంఎల్టీ కోర్స్ ప్రిపేర్ అయిన వాళ్ళని పోస్టింగ్గా తీసుకుంటున్నారు. వాళ్ళకి at least starting salary 12K అబోనే ఉంటుంది. ఇంకా చాలా చిన్న నర్సింగ్ హోమ్స్లో అయితే కొంచెం శాలరీ తక్కువ ఉండొచ్చు. బట్ ప్రతి కోర్సు ఏంటంటే కోర్స్ అయిన వెంటనే ఎక్స్పెక్టేషన్స్ కంటే మనం ఏం నేర్చుకున్నాము, ఈ ఇయర్ నుంచి నెక్స్ట్ ఇయర్కి మనం వెళ్ళేటప్పుడు మన వర్క్ టాలెంట్ అనేది ఇంప్రూవ్ అవుతూ ఉంటే మనం ఇంకా మన ఇన్కమ్ కానీ మన నాలెడ్జ్ కానీ అన్నీ ఇంప్రూవ్ అవుతాయి అన్నమాట. సో డిఎంఎల్టీ కోర్స్ అయితే చాలా బాగుంటుంది. నేను అంతకుముందు ప్రైవేట్ సెక్టర్లో చేసేటప్పుడు కూడా అక్కడ ఎంఎల్టీస్, డిఎంఎల్టీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మంచిగా ఎర్న్ చేసేవాళ్ళు, మంచి జాబ్ ఆపర్చునిటీస్ వచ్చేవి. గవర్నమెంట్ సెక్టార్లో నోటిఫికేషన్ రాగానే చక్కగా అప్లై చేసేవాళ్ళు. ఇద్దరు ముగ్గురికి కూడా వచ్చాయి. చాలా టైప్స్ ఆఫ్ నోటిఫికేషన్స్ ఉంటాయండి గవర్నమెంట్లో. రీసెర్చ్ సెంటర్స్లో కానీ, లేదా కొన్ని కాలేజెస్లో కానీ, ల్యాబ్స్లో కానీ చాలా ఆపర్చునిటీస్ అయితే ఉంటాయి. అవన్నీ కూడా నోటిఫికేషన్ చూసుకొని అప్లై చేస్తూ ఉండాలన్నమాట.
డిఎంఎల్టీ కోర్సు ఫీమేల్స్కి అయితే చాలా బాగుంటుంది. దాంట్లో ఏమీ కూడా బ్యాక్ స్టెప్ వేయ అనాల్సిన అవసరం లేదు. వన్స్ ఒక కోర్స్ తీసుకున్నామంటే దాని రిలేటెడ్ నాలెడ్జ్ అనేది ఇంప్రూవ్ చేసుకోవడానికి మనం ట్రై చేస్తూ ఉండాలన్నమాట. డిఎంఎల్టీ తర్వాత బిఎస్సి ఎంఎల్టీ ఇన్ కోర్స్లోనే అక్కడ చేస్తున్న వర్క్లోనే బెస్ట్ వర్కింగ్ చేస్తున్నట్లుగా మనల్ని మనం ప్రూవ్ చేసుకుంటే అందులోనే మనకి బెస్ట్ ఆపర్చునిటీస్ అనేది వస్తుంటాయి. నెక్స్ట్ డిఎంఎల్టీలో జాబ్స్ అయితే గ్యారంటీగా ఉంటాయి. కోర్స్ అయిన వెంటనే మీరు ఎక్కడొక దగ్గర జాబ్ ఆపర్చునిటీస్ అయితే మాత్రం తెచ్చుకుంటారు. Next anaesthesian course or OT course అన్నారు. మరి ఓటీ కోర్స్ అంటే ఓటీ స్టాఫ్ నర్స్ అనుకుంటున్నాను నేను. అనస్థీషియన్ కోర్స్ అయితే అనస్థీషియన్ కోర్స్ చాలా బాగుంటుందండి. వాళ్ళు పార్ట్ టైమ్గా కూడా చేసుకుంటూ ఉండొచ్చు. అంటే డ్యూరింగ్ ప్రొసీజర్ ఆపరేషన్ అయినప్పుడు అక్కడ అనస్థీషియా ఇచ్చేసి ఆ ఆపరేషన్ అయిపోయిన వెంటనే వేరే హాస్పిటల్కి వచ్చేస్తూ ఉంటారు. అలా బాగుంటుంది. నెక్స్ట్ అనస్థీషియన్ టెక్నీషియన్స్ని ఇక్కడ ప్రైవేట్ సెక్టార్స్లోని డాక్టర్స్గానే కన్సిడర్ చేస్తూ ఉంటారు, అండ్ డాక్టర్స్లానే. ఎందుకంటే నైట్ టైము కానీ వెంటనే ఇమ్మీడియట్ ట్రీట్మెంట్ కానీ అనస్థీషియన్సే చూసుకుంటూ ఉంటారు. బట్ కోర్స్లో ఏంటంటే ఇన్ డెప్త్ ఎక్కువగా మన బాడీ గురించి ఎక్కువగా ఉంటుంది. బాడీ స్ట్రక్చర్ కానీ దాని ఫంక్షనింగ్ కానీ. ఎందుకంటే వన్స్ సెడేషన్ ఇచ్చిన తర్వాత టోటల్ బాడీ అంతా ఎలా రియాక్ట్ అవుతుందని కానీ అండ్ డ్రగ్స్ గురించి కానీ చాలా డెప్త్గా తెలుసుకోవాల్సి ఉంటుంది అనస్థీషియాలో. కోర్స్ అయితే కొంచెం కష్టపడి అయితే చదవాలి. ప్రతి కోర్సు కష్టంగానే ఉంటుంది. బట్ మీరు మిమ్మల్ని మీరు ఎలా చూసుకోవాలి అని అనుకుంటున్నారో దాన్ని బట్టి మనం ఒక కోర్స్ అనేది చూస్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. చిన్నప్పటి నుంచి కొందరికి కొన్ని అంబిషన్స్ ఉంటాయి. నాకు డాక్టర్ అవ్వాలని ఉంది, నేను లేదా నేను కలెక్టర్ అవ్వాలని ఉంది, నేను నర్స్ అవ్వాలని ఉంది. ఇలాగా మనం ఏ విధంగా నలుగురిలో ప్రూవ్ చేసుకోవాలనుకుంటున్నామో అన్నదాన్ని బట్టే మనం ఆ కోర్స్కి కష్టపడాల్సి ఉంటుందన్నమాట. సో అనస్థీషియన్ కోర్సులో అయితే మంచి రెస్పెక్ట్ ఉంటుంది. యాజ్ యూజువల్ ఇన్కమ్ శాలరీ కూడా బాగా వస్తుంది. ఇప్పుడు కూడా అనస్థీషియన్స్కి మంచి జాబ్ ఆపర్చునిటీస్ అయితే ఉన్నాయి. గవర్నమెంట్లో కూడా ఉన్నాయి. కాకపోతే ఎక్కువ పోస్టింగ్స్ ఉండవండి, తక్కువ పోస్టింగ్స్ ఉంటాయి. అండ్ ప్రైవేట్ సెక్టార్స్లో అయితే ఇప్పుడు ఎక్కువగానే జాబ్స్ అయితే ఉన్నాయి.
మెడికల్లో ఈ జాబ్ అంటే ఇమ్మీడియట్లీ కోర్స్ అయిపోయిన వెంటనే జాబ్ ఆపర్చునిటీస్ ఉంటాయి. అనస్థీషియన్ కోర్స్ కూడా ఫీమేల్స్కి చాలా బాగుంటుంది. అన్నీ బాగుంటుంది అని అంటున్నానని అనుకోకండి, నిజంగా చాలా బాగుంటాయి ఈ కోర్సెస్ అన్నీ కూడా ఫీమేల్స్కి. ఎందుకంటే హార్ట్ఫుల్గా వర్క్ చేయడానికి కానీ, మన నాలెడ్జ్ ఇంప్రూవ్ చేసుకోగలడానికి కానీ ఈ పారామెడికల్ కోర్స్లోని ఇవన్నీ కూడా చాలా బెస్ట్ ఆపర్చునిటీస్. మీరు ఏమన్నా ఇటువంటి కోర్సెస్ చేయాలి అనుకున్నప్పుడు మీరు ఏ విధంగా మీరు మిమ్మల్ని ఊహించుకుంటున్నారు, ఈ పొజిషన్లో ఉండాలని అనుకుంటున్నారో దాన్ని బట్టి మీరు ఒక కోర్స్ అనేది చూస్ చేసుకోండి. దానికి తగ్గట్టుగా మీరు కష్టపడాల్సి ఉంటుంది. ఓకే, then ఇంకా ఏంటంటే ఓటీ కోర్స్ అని చెప్పారు. ఓటీ స్టాఫ్ నర్స్ కోర్స్ అయితే ఉంటుంది. ఓటీ స్టాఫ్ నర్స్ కోర్స్లోనే ఏంటంటే స్టాఫ్ నర్సింగ్ చేసేసిన తర్వాత or general nursing or BSc nursing చేసిన తర్వాత మీ ఓటీ వర్క్ అనేది ఇంప్రూవ్ చేసుకోవచ్చు అన్నమాట. ఓటీ కోర్స్ అనేది చేయొచ్చు. ఈ క్రిటికల్ కేర్, ఎమర్జెన్సీ కేర్ లాగా అవి కూడా కొన్ని ప్రోగ్రామ్స్, ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఉంటాయి. అలా కాకుండా మీరు ఏదన్నా ప్రైవేట్ హాస్పిటల్స్లో జాయిన్ అయినట్లయితే అక్కడ మీరు ఓటీ డిపార్ట్మెంట్లోకి ఎంటర్ అయితే వాళ్ళు మీకు కొన్నాళ్ళు ట్రైనింగ్ ఇస్తారు. అక్కడి నుంచి మీరు ఆ కోర్సును అనేది నేర్చుకోవచ్చు అన్నమాట. ఈ విధంగా లేదు ఓటీ టెక్నీషియన్ కోర్సు ఉంటాయి, ఆ విధంగా నేర్చుకోవచ్చు. ఇవన్నీ కూడా లేడీస్కి చాలా బాగుంటుందండి. ఈ కోర్స్ బాగుంటుంది, ఈ కోర్స్ బాగోదు అనేది అయితే ఏం లేదు. పారామెడికల్లోని ఆల్ టైప్స్ ఇంక్లూడింగ్ ఎంబీబీఎస్తో కలిపి లేడీస్కి చాలా మంచి ఆపర్చునిటీస్. సో మీరు ఏం అవ్వాలని అనుకుంటున్నారో దాన్ని బట్టి మీరు కోర్స్ అనేది డిసైడ్ చేసుకోండి. ఏ కోర్స్కి ఎలా అప్లై చేయాలి, ఎప్పుడు నోటిఫికేషన్ వస్తుంది అన్నది మాత్రం మన ఛానల్లో ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేస్తూ ఉంటాము. ప్లీజ్ ఫాలో అవ్వండి. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పారామెడికల్ కోర్స్లో మాత్రం ప్రతి కోర్సులోని కోర్స్ కంప్లీట్ అయిన వెంటనే మీకు జాబ్ ఆపర్చునిటీస్ కంపల్సరీ ఉంటాయి. ఏదొక హాస్పిటల్లో కానీ, రీసెర్చ్ సెంటర్స్లో కానీ, ల్యాబ్స్లో కానీ, ఎనీ నర్సింగ్ హోమ్స్లో కానీ, ఆర్ గవర్నమెంట్ are ఫారెన్లో కానీ, అదర్ కంట్రీస్లో కానీ, టీచింగ్ ఫీల్డ్స్, ఆల్ టీచింగ్ ఫీల్డ్స్లో ఈ అనస్థీషియన్ కోర్స్ చేసిన వాళ్ళు కానీ, ల్యాబ్ కానీ, స్టాఫ్ నర్సెస్ కానీ, ఎంఎల్టీ కోర్స్ చేసిన వాళ్ళు కానీ, అందరూ కూడా టీచింగ్ సైడ్ కూడా వెళ్ళొచ్చు అండ్ బెడ్ సైడ్ కూడా వెళ్ళొచ్చు, రీసెర్చ్ సెంటర్స్కి వెళ్ళొచ్చు, ఫారిన్ కంట్రీస్లో కూడా వర్క్ చేయడానికి మంచి ఆపర్చునిటీస్ ఉన్నాయి. సో మీరు మీకు నచ్చిన కోర్స్ అనేది చూస్ చేసుకోండి. దానికి రిలేటెడ్గా ఎలా అప్లై చేయాలి ఏంటి అనేది నోటిఫికేషన్ రాగానే మా ఛానల్లోని మీకు సెండ్ చేస్తాం. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేసుకోండి. Thank you, thank you very much.